ఎన్నికలకు సమయం ఎక్కువ లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి ప్రచారం చేయాలని భావిస్తోంది వైకాపా. అందుకు అనుగుణంగా ప్రచార సభలు ఏర్పాటు చేస్తోంది. వారి అధ్యక్షుడు వైఎస్ జగన్ సహా ఆయన తల్లి విజయమ్మ, సోదరి షర్మిల కూడా ప్రచారం చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రచార సభలకు వైకాపా ప్రణాళిక రూపొందిస్తోంది.
చావో రేవో దాదాపు ఇలాంటి పరిస్థితుల్లోనే సమరాంధ్ర బరిలోకి దిగుతోంది వైకాపా. ఈసారి ఎలాగైనా అధికారం చేజిక్కించుకోవాలనే లక్ష్యంతో ప్రచార కార్యక్రమాలు సిద్ధం చేసుకుంటున్నారు ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్. ఒక రకంగా పాదయాత్రతో ఆయన ప్రచారం ఇప్పటికే ప్రారంభమైపోయింది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు చేసిన పాదయాత్ర నూట ముప్పై నాలుగు నియోజకవర్గాల మీదుగా కొనసాగింది. నలభై ఒక్క నియోజకవర్గాల్లో పాదయాత్ర చేపట్టలేదు. పాదయాత్ర పరిధిలోకి రాని నియోజకవర్గాల్లో బహిరంగ సభలకు ప్రస్తుతం అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు జగన్. పార్టీ అభ్యర్థులు బలహీనంగా ఉన్న స్థానాలపైన దృష్టి పెట్టనున్నారు. తొలుత బస్సు యాత్ర చేపట్టాలని అనుకున్నా తక్కువ సమయం ఉన్నందున హెలికాప్టర్ ద్వారా సుడిగాలి పర్యటనలు చేపట్టాలని నిర్ణయించారు. నియోజకవర్గానికి ఒక బహిరంగ సభ చొప్పున నిర్వహించనున్నారు. వాయువేగంతో రాష్ట్రం మొత్తం చుట్టేనున్నారు. రోజుకు మూడు నియోజకవర్గాల చొప్పున ప్రచార సభల్లో జగన్ పాల్గొననున్నారు. ఉదయం తొమ్మిదిన్నర నుండి పదకొండు గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు సభలు ప్రారంభం కానున్నాయి. ఆదివారం విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ కేంద్రంలో ప్రచార సభలో పాల్గొననున్నారు. అదే రోజు విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలోని డెంకాడలో రెండో సభలో పాల్గొననున్నారు. తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలోని అంబాజీపేటలో జరిగే మూడవ బహిరంగ సభలో జగన్ పాల్గొంటారు. ఈ నెల పద్దెనిమిది సోమవారం రోజు కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లులో, అనంతపురం జిల్లా రాయదుర్గంలో, కడప జిల్లా కృష్ణా జిల్లా అవనిగడ్డలో, గుంటూరు జిల్లా వేమూరు నియోజకవర్గ కేంద్రంలో బహిరంగ సభల్లో జగన్ పాల్గొంటారు.
ప్రచారం కోసం ఏ రోజుకారోజు హైదరాబాద్ నుంచి బహిరంగ సభ జరిగే ప్రాంతం సమీప విమానాశ్రయంలో దిగుతారు. అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా ప్రయాణించి సుడిగాలి పర్యటన చేయనున్నారు. సాయంత్రం ఆరు గంటల కల్లా ప్రచారం ముగించుకుని తిరిగి హైదరాబాద్కు బయలుదేరనున్నట్లు తెలిసింది. ఇరవై ఆరు రోజుల్లో కలిపి నలభై నియోజకవర్గాలు పర్యటించనున్నారని సమాచారం. మిగిలిన చోట్ల విజయమ్మ, షర్మిల ప్రచార సభలు నిర్వహించనున్నారు. ముగ్గురు ప్రచారం ముగిసేలోపే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రచారం చేసేలా షెడ్యూల్ రూపొందుతోంది. ఈ మొత్తం కార్యక్రమాల్లో మేనిఫెస్టోలోని అంశాలపై విస్తృతంగా ప్రచారం చేసేలా దృష్టి సారించనున్నారు. సామాజిక మాధ్యమాల్లోనూ ప్రచారానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే వైఎస్సార్ కుటుంబం పేరిట ప్రత్యేక ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పార్టీ సమాచారం కార్యకర్తలకు చేరవేస్తున్నారు. ఆసక్తి కలిగించేలా వీడియోలు, ఫోటోల రూపంలో ప్రకటనలు రూపొందించి సామాజిక మాధ్యమాలు, ప్రచార సాధనాల ద్వారా ప్రజల్లోకి తీసుకుని వెళ్లనున్నారు.